హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం సార్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి గొర్రెల ధరలు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. కొనుగోలు ఏదైనా జరుగుంటే కొనుగోలు కూడా ఎలా జరిగాయనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఇప్పుడు టైం మనకి 10:30 వస్తుంది బ్రదర్. టైం మనకి 10:30 అయితే అవుతుంది. ఎండ మాత్రం భయంకరంగా ఉంది బ్రదర్. ఎండ మాత్రం భయంకరంగా, ఫోన్ అయితే వీటెక్కి ఆగిపోతూ ఆన్ అవుతుంది. కాబట్టి అయినా వరకు మనం వీలున్నంత వరకు ఉండే కట్టలో రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. నెక్స్ట్ కూడా చెప్పాను, ఈ వారం మనం తిరుపతి సంత, పీలేరు సంత, కదిరి సంత, ఈ మూడు సంతల మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయనేది అది కూడా చూపిస్తాను. వెళ్తున్నాను ఇక్కడ నుంచి ఇట్లాగే తిరుపతికి అనేది వెళ్తున్నాను. రేపు మార్నింగ్ అనేది తిరుపతి సంత అనేది చూపిస్తాను. ఆ తర్వాత ఆదివారం వచ్చి మనకి పీలేరు సంత. ఇంకా సోమవారం మధ్యలో, ఆదివారం సోమవారం మధ్యలో ఫామ్ విజిట్ చేసే వీడియోస్ అనేది వస్తాయి. మంగళవారం రోజు కదిరి మార్కెట్కి వెళ్తాను. కదిరి మార్కెట్లో అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా, మన బ్రీడ్కి అక్కడ బ్రీడ్కి రేట్లు ఎలా తేడా ఉన్నాయనేది మనం ఆ వీడియోలో అయితే చూసుకుందాం. ఓకేనా. ఇక్కడ ఇప్పుడు టైం కూడా 10:30 అవుతుంది. ఉండే కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఉదయం నేను ఇలా రాలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ పిల్లలు ఇప్పిస్తూ అక్కడే పొట్టేళ్ళు అటు సైడే ఉన్నాను. ఇప్పుడే రావడం ఇక్కడికి, ఈ సైడ్ ఇప్పుడే వచ్చాను. చాలా వరకు కొన్ని బండ్లకైతే అమ్మక లోడ్ చేస్తున్నారు, కొనుగోలు జరిగి లోడ్ చేస్తున్నారో తెలియలేదు. అక్కడికి వెళ్ళి అయితే మనకు నాకు తెలిసినంత వరకు రిటర్న్ అనేది వెళ్తుంటాయి. ఎందుకంటే ఈ టైం అయిందంటే మ్యాక్సిమం అయితే జీవాలు ఇంకా అమ్మవు. టైం మనకు ఉదయం 8 నుంచి 10 లోపల అనేది అమ్మాలి. 10 గంటలు దాటిందంటే ఇంకా రిటర్న్ అనేది ఎక్కువ వెళ్తుంటాయి. ఇవి కూడా బండికి లోడ్ చేస్తున్నారు వాళ్ళు. నాకు తెలిసి రిటర్న్ అనేది వెళ్తుంటాయి. కానీ లోపలికి వెళ్ళి అయితే కొనుగోలు జరిగిన జీవాలు ఏదైనా ఉంటే అవి రేట్లు ఎంత కొన్నారు, ఉండే జీవాలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు జరుగుతుంది. కానీ ఇప్పుడు మామూలుగా ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి 11, 12 లోపల అనేది 12 వరకు కూడా ఉండడం లేదు. 11 గంటలకల్లా చాలా వరకు మ్యాక్సిమం క్లోజ్ అనేది అయిపోతుంది. ఒక ఎండలు ఈ ఒక 2-3 ఒక వారం నుంచి ఎండలు భయంకరంగా ఉన్నాయి ఎండలు. అందువల్ల మనకి మార్కెట్ తొందరగానే క్లోజ్ అనేది అవుతుంది. ఓకే, నా లోపలికి వెళ్ళైతే ఒకసారి మనం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం అంతా మనకి బయట ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, బయట మార్కెట్లో మన గూడూరు మార్కెట్లో ధరలకి, బయట బ్రీడు అక్కడ రేట్లకి తేడా అనేది ఖచ్చితంగా ఆ వీడియోలో అనేది నేను చెప్తాను. ఈ బండికి లోడ్ చేస్తున్నారు, అమ్మారు మరి కొన్నారు. సరే, లోపలికి వెళ్ళి చూసుకొని ఒక్కొక్క కట్ట అడుగుతా వద్దాం. కొనుగోలు జరిగిన కట్టలు అయితే నాకు తెలిసి ఎక్కడా ఉండబోవు. ఎందుకంటే రేట్లు మార్కెట్లో మాత్రం భయంకరంగా అయితే రేట్లు చెప్తున్నారు.
ఇక్కడ కొనేది ఒక కట్ట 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 అనేది కొనరు, ఒక 10, 5 మాత్రమే కొంటారు. అవి ఏమన్నా 30,000 40,000 అమ్మాయంటే అబ్బా గూడూరు మార్కెట్లో ఎక్కువ రేట్లు అమ్ముతున్నాయి అంటారు. అబ్బా ఏంది ఎండ,
ఎండ అట్టే ఉంది, జీవాలు
ఏంది ఎండ అట్టే ఉంది, జీవాలు అట్టే అమ్మలేదంట. మీరేం నీళ్ళలో నిలబడుకుంటారు, ఒకటి ఎండలో పెడతారు.
ఏం చేస్తాం, డబ్బు అని జంగతారు, రేకుల షెడ్.
అదే కదా అడిగితే కదా మీరా ఏమైనా డబ్బులు కట్టించుకుంటారు, రేకులు షెడ్లు వేస్తారని అడగాల మీరు. ఒకరు అడిగితే అందరికీ ఒకటే.
మీరు ఒకటి ఛానల్కి ఇస్తే కదా అర్థం.
మేము చెప్పేది కాదన్న, 10 మంది మీరు వచ్చి మాట్లాడితే వచ్చి మేము కూడా మాట్లాడతాం. మీరు రానప్పుడు మేము పోయి అడిగితే ఏం చెప్తారు? ఇప్పుడు మీరు జీవాలు వేసుకొస్తారు, అమ్మేవాళ్ళు డబ్బులు కట్టేవాళ్ళు అన్నీ ఉంటాయి. మీరు అడగాల, మేము అడగాల, అప్పుడు మాట్లాడతారు. ఏం అమ్మలా ఒక్క ఏం జీవాలా ఎన్ని కట్ట కట్టయ్యా పోయి చూపిస్తా కానీ.
60 60
60 గొర్రెలా? ఏం చెప్పను జత?
28,000.
28,000 చెప్తాను. ఎన్ని కట్ట? 60 పిల్లలు. ఈ పిల్లలు ఏం లేవు, మొత్తం ఒక్క పిల్ల ఉన్నాయి.
6 లక్షలు.
ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి, జీవాలు నీట్గా చూపిస్తాను. ఎవరైనా ఉంటే ఫోన్ చేస్తాను నీ నెంబర్కి.
850000 00 7378.
850000007378. 60 గొర్రెలు. ఓకే, జీవాలు చూపించి రేట్ చెప్తాను.
28,000 చెప్తాను.
28,000 చెప్తాను. వస్తే మళ్ళీ బేరం ఉంటుంది. ఇది ఊరు అడ్రస్
వెంగమాంబాపురం, నాయుడుపేట మండలం.
ఎంగమ్మ నాయుడుపేట, నాయుడుపేట సైడు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 60 గొర్రెలు ఉన్నాయి బారు. ఈ కట్ట అనేది మనకి చూపిస్తాను గొర్రెలు ఒకసారి. 60 గొర్రెలు అనేది ఉన్నాయి. ఎండకి <laughs> వాళ్ళు గొర్రెల దగ్గర కూడా లేరు, పక్కన పోయి చేరున్నారు. ఈ కట్ట అనేది 60 గొర్రెలు అనేది ఉన్నాయి. మొత్తం సూటు గొర్రెలు అనేది ఉన్నాయి, సైజులు ఉన్నాయి గొర్రెలు. ఇవి జోడీ వచ్చేసి మనకి 28,000గా చెప్తున్నారు. జోడీ వచ్చి మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. నాయుడుపేట దగ్గర అయితే విలేజ్ అంట. వీటికి పొల్లు ఉన్నాయా లేదంటే ఏదైనా కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ వచ్చి చెక్ చేసుకుని, ఈ కట్టలో ఆ ఒక్క పిల్ల మాత్రమే ఉందని చెప్పున్నారు, మిగతా అన్ని సూటు గొర్రెలు అని చెప్పున్నాడు. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న అన్న నెంబర్ కాల్ చేయండి. వీటికి పొల్లు లేకపోతే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. జోడి వచ్చి మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉండేది. కొద్దిగా రీజనబుల్ రేటే చెప్పాడు. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉండేది. సైజులు ఉన్నాయి గొర్రెలు కూడా. ఓకే, ఇక్కడ కూడా ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కూడా చూద్దాం మనం. ఇక్కడ కూడా మనకి పిల్లలు అనేది లేవు, మొత్తం సూటి గొర్రెలు అయిపోయారు. ఇక్కడ కూడా మనకి పిల్లలు అనేది లేవు, మొత్తం సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కట్ట జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం ఒకసారి. గొర్రెలు అనేది చూద్దాం. పర్లే, అన్ని సూటి గొర్రెలు లాగే కనబడుతున్నాయి. ఏమయ్యా ఎండకి వెనక నీడ నిలబడిన గొర్రెలు ఎండలో పెట్టారా? నాతో ఏందన్నా అవి కూడా మనలాగే కదా బామ్మ. ఎన్ని కట్ట?
51.
51. ఏం చెప్పను?
అవి మొత్తం 60 అయితే 10 పోయినాయి.
60 వేసుకొచ్చారు, 10 గొర్రెలు అమ్మిన. 10 గొర్రెలు ఎట్ట అమ్మారన్నా?
30,000. సూడు గొర్రెలా పిల్లల దల్లా?
చూడు చూడు.
సూడు గొర్రెలు పట్టుకున్న గొర్రెలు.
రెండు పిల్లలు.
2 పిల్లలు వచ్చినాయి, 10 గొర్రెలు, 10 పిల్లలు, 10 గొర్రెలు, 2 పిల్లలు, 8 గొర్రెలు, 2 పిల్లలు, 30 ఏళ్ళతో.
ఎనిమిది గొర్రెలు, ఎనిమిది గొర్రెలు, రెండు పిల్లలు. రెండు పిల్లలు 30 వేలతో.
ఇంక ఈ వచ్చేసి 50 గొర్రెలు ఉన్నాయా? ఇవేం చెప్తున్నాను జత కట్ట మీద 29,000 చెప్తున్నాను.
29, 29 చెప్తున్నా.
ఒక్క పిల్ల ఉన్నట్టుంది.
హాఫ్ పిల్లలు.
ఓకే, ఏ ఊరు మందే?
సైదాసు.
సైదాపురం. నెంబర్ ఏమైనా చెప్తావా? ఇంటికాడ ఇయ్యనా ఉండే లేకపోతే ఇంటికాడ ఏమైనా ఉండే?
అవి ఉన్నాయి అవి.
ఫోన్ నెంబర్ ఏదైనా ఉంటే చెప్పు, ఎవరైనా ఉంటే ఫోన్ చేస్తారు కావాలంటే.
నంబర్ లేదు.
నెంబర్ లేదంట. సరే, ఓకే. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ 60 గొర్రెలు తీసుకొచ్చారంట. 60 గొర్రెలు 10 గొర్రెలు సెలెక్ట్ పరంగా 30,000కి ఇచ్చామని చెప్తున్నారు. మిగతా 50 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ 50 గొర్రెలు కట్ట మీద మనకి జోడి వచ్చి మనకి 29,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత వాటికి పొల్లు ఉన్నాయా లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా ప్రతి చెక్ చేసుకుని నచ్చిన తర్వాత బేరం చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ అన్న వాళ్ళు అడిగా ఇవ్వలేదు. ఇక్కడ కొన్నట్టున్నారు, అది కొన్నారా కట్ట? అక్కడ కట్ట అనేది కొనుగోలు జరిగింది. అవి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎంత కొన్నారనేది ఒకసారి అయితే మాట్లాడదాం. బేరం మీద ఉన్నట్టున్నారే. ఏమలా నువ్వేనా? నువ్వే ఆయన రవియా?
చెప్పేమే.
సరే, ఎవరైతే ఎన్ని కట్ట ఎన్ని నువ్వేనా?
కట్టండి 90 గొర్రెలు 50 పిల్లలు,
90 గొర్రెలు 90 పిల్ల, 70 పిల్ల కట్ట కట్ట
70 పిల్లలు అనుకుంటా. 70 మా ఈ వచ్చి 30 గొర్రెలు 15 పిల్లలు వచ్చి 26,000.
ఫామ్లో వాళ్ళ తెలుసులే, మనకు తెలిసిన గొర్రెలే. ఎంత
26,000. 30 గొర్రెలు 15 పిల్లలు.
ఓహో, సెలెక్ట్ పరంగా తీసుకుంటారా?
2 గొర్రెలు ఒక పిల్ల.
అదే జతకు ఒక పిల్ల 30, 26,000 జతకు ఒక పిల్ల వేసి నచ్చిన గొర్రెలు పట్టుకునేటి.
26,000.
సంతకేసినా
ఏం చేద్దామా?
ఏం చేద్దాం?
వాయితో కూర్చొని.
అబ్బా ఎండ అయిందా, అదిరిపోతుంది. కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి 90 గొర్రెలు 70 పిల్లలు. ఇట్లా సెలెక్ట్ పరంగా 30 గొర్రెలు 15 పిల్లలు. సెలెక్ట్ పరంగా నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు అనేది 30 గొర్రెలు 15 పిల్లలు జత జోడి వచ్చి మనకి 26,000కైతే మన అన్న వాళ్ళకు కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. పిల్లలు కూడా పర్లే, ఈ కొద్దిగా 4 months 3 months పిల్లలు అనేది ఉన్నాయి. చిన్న పిల్లలు అనేది ఒక్క పిల్లలాగా ఉంది. 90 గొర్రెల్లో మనకి నచ్చిన గొర్రెలు 30 గొర్రెలు, పిల్లలు కూడా వాళ్ళకి నచ్చిన పిల్లలు అనేది 15 పిల్లలు అనేది తీసుకున్నారు. జోడి మనకి 26,000, 26,000కైతే అన్న వాళ్ళు అయితే కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇది మనకు తెలిసిన గొర్రెలే. మన ఆత్మకూరు దగ్గర మినగల్లు దగ్గరలో ఊర్లో గొర్రెలు ఇవి. నేను వేరే వాళ్ళు మొన్న కూడా వెళ్ళాం, కానీ రేట్ అనేది సెట్ కాలేదు. ఈరోజు వాళ్ళు మార్కెట్కి వేశారు. ఇంకా వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఇప్పుడు వీడియో ఆన్ చేసిన, ఇప్పుడు చెప్పు మేము చేసే పని. ఇప్పుడు చెప్పు, ఇందాక కాదు, ఇందాక మాట్లాడేది వేరు, మేమేం చేస్తున్నాం చెప్పు.
వీడియో తీస్తున్నాం, పెడుతున్నాం, రేట్ ఎలా ఉందో అలా చూపిస్తున్నాం. అవి చూసే కదా నీకాడ జనాలు వస్తారా. మార్కెట్ తగ్గిందంటే నీ కాడికి వస్తారు, మార్కెట్ పెరిగిందంటే రారు. మీరు కూడా రేట్లు 30,000 40,000 ఆకాశంలో చెప్తుంటారు, ఎట్రమ్మని చెప్తాం మేము? చెప్పండి, మీరే చెప్పండి. మా వల్ల రాలేదు అని కరెక్టే, మేము పెట్టడం వల్ల రాలేదు అనేది. మేము ఉండి చూపిస్తున్నావా లేని చెప్తున్నావా? మీరు చెప్పే రేటే చెప్తున్నావా? సర్లే, ఇప్పుడు అయింది ఎందుకని ఎండకి బాగా అలసిపోతున్నావా? అమ్ముతున్నా అమ్మినియా లేకపోతే లోడ్ ఎత్తుకో అవి కొన్నారా ఏందా?
మళ్ళా ఎట్లా ఉన్నాయి మన అవి మనవి కాదు,
ఇప్పుడు ఈ బండికి లోడ్ చేసినట్టు కొన్నారా ఎత్తుకెళ్తున్నారు వాళ్ళ?
మనకి
తెలీదు. ఈ మనయేనా? ఎన్ని కట్ట?
అవన్నీ అలాగే
40యా? పిల్లలా?
పిల్లలు ఉండే
ఇక ఈ రెండు పిల్లలేనా? ఈ కనిపించే రెండు పిల్లలా? పొట్టేలు సపరేటా గొర్రెలు లెక్క వస్తుందా?
సపరేట్.
పొట్టేలు సపరేట్. ఏం చెప్పండి ఈ పొట్టేలు సపరేట్గా?
32,000.
32,000. ఎన్ని పళ్ళ మీద ఉందా? 4 పళ్ళ మీద. 2 సంవత్సరాల పొట్టేలు. 50 గొర్రెలు 2 పిల్లలా? ఏం చెప్పను కట్ట?
40 గొర్రెలు స్వామి.
40 గొర్రెలు. ఏం చెప్పను?
ఎన్ని గొర్రెలా? 32,000 చెప్పండి.
పిల్లలు లేకుండా 32,000 చెప్తారు. ఇంకెవరు వస్తారు సంతలకి?
మాకు రైతులు ఇస్తున్నారా?
మీకు రైతులు ఇస్తారో హీరోని కాదు చెప్పాలి మీరు. మార్కెట్లో మాకు లేదు నాయన, మీరు 30,000 40,000 చెప్తే ఎట్టా? ఆడ ఏదో ఒక జత ఈ జత అమ్మింది అనుకో 30,000, కట్ట కట్ట అమ్మలేదు కదా అని చెప్పి మీరు చెప్పుకోవాలా. ఏడకొచ్చేసి అలా ఏదో 10 గొర్రెలు 30,000 అమ్మింది అనేసి కట్ట కట్ట 30,000 చెప్తే ఎట్టా వద్దు. సర్లే మీరు చెప్పింది నేను చెప్పాలి కానీ ఆడేముందా, కట్ట మీద 40 గొర్రెలు 2 పిల్లలు జత వచ్చి మనకి
29, 29,000 కొనుగోలు అయ్యి.
29,000 కొనుగోలు. మరి ఇంక మీరు 29,000 కొనుగోలు బాడుగులు ఇవన్నీ పెట్టి అమ్మాలంటే 30,000 పెట్టి కొనాలంటే ఎవరైనా అంత రేటు పెడితే పిల్లలు లేకుండా ఎవరు కొంటారు?
ఇప్పుడు నువ్వు ఉన్నాయన్నా ఇక్కడ, నువ్వు నాకు ఇస్తే
నేను ఇస్తే అంటే ఈగిపోతే వదిలేయండి అబ్బా. ఇప్పుడేమో ఇప్పుడు రేట్ ఇప్పుడు నువ్వు కొన్ను అమ్మతాయని ఇక్కడ కొనే వాళ్ళు ఆలోచిస్తారు కదా, ఎత్తుకోపోవాలా పిల్లలు ఇంతే మనం ఎన్ని రోజులు మేపాలా, 30,000 పెట్టి మనం ఒక గొర్రెను ఒట్టు గొర్రెను 15,000 పెట్టి ఎంత కొనాలా అది కూడా ఆలోచిస్తారు.
ఏం చేస్తాను?
కానీ దాన్ని బట్టి కూడా మీరుగా ఒకవేళ ఒక వారం అమ్మకపోతే రేపు వారం పోయి కొనుక్కో ఇంకో దగ్గర, అంత రేట్లు పెట్టి కొనుక్కొని నెత్తినేసుకొని ఏడు కొనాలి కదా. నువ్వు 29,000 పెట్టి నువ్వు 30,000 పెట్టి కొనాలి కదా, వాళ్ళు నచ్చాలి కదా. కాబట్టి చూసి కొనుక్కోండి మీరు కూడా.
సరే.
అది కొని ఈడ అమ్మలేదు అనేసి 4-5 వారాలు వేసుకొచ్చుకొని 30,000 పడిపోయాయి బాడుగులు. పైన వచ్చి 31,000 కొనరు కదా. సరే సరే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 40 గొర్రెలు 2 పిల్లలు జోడి వచ్చి మనకి 32,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఎండ మాత్రం భయంకరంగా ఉంది, పోవాలన్నా భయం వేస్తుంది నాకైతే, అడగాలంటే భయం వేస్తుంది, పోవాలంటే భయం వేస్తుంది. ఏముండే ఇంకా అలా ఒక కట్ట ఉంది, అక్కడ ఒక కట్ట ఉంది, ఆ రెండు కట్టలు అడిగి ఆపేస్తా, తిరగలేకపోతున్నా. అబ్బా ఏమి ఎండలు నాయన.
ఇంకెందుకన్నా ఎండకి ఎత్తేయకుండా బోటుని ఎండలో పెట్టి మీరు ఎండకి తిరిగి అమ్మారా ఏమన్నా?
ఇచ్చాను.
ఎన్ని వేసుకొచ్చారన్నా?
52 వేసుకొచ్చిన.
52. ఎన్ని అమ్మారు?
21 అమ్మిన.
21. ఎంత అమ్మారన్నా?
28,000. 10 గొర్రెలు, 10 పిల్లలు, 21 గొర్రెలు.
అంటే 10 గొర్రెలు 21 గొర్రె.
21 గొర్రె, 10 పిల్లలు.
రేటు 28,000.
28,000.
పట్టుకున్న నాటి ఉండేటి ఇంకెన్ని ఉన్నాయన్నా? 30?
31 ఉన్నదన్న.
31 ఉంది. ఏం చెప్తాను జత?
3 పిల్లలు.
3 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తాను? అయ్యో 25,000 చెప్తాను.
25 చెప్తున్నా.
ఏ ఊరన్నా?
పుల్లూరు అగ్రహారం, పుల్లూరు అగ్రహారం, ఓజీలు.
ఓజులమ్మిడ. ఫోన్ నెంబర్ అని చెప్తా, ఇద్దరు ఎవరైనా కావాలంటే.
73 30 73 62 12.
73 30 73 62 12. 31 గొర్రె ఉన్నాయి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 31 గొర్రె అనేది ఉన్నాయి. సూడు గొర్రెలు ఉన్నాయి. ఏదైనా పొల్లు లేని గొర్రెలు అంటే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఇవి జోడి వచ్చి మనకి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది. అక్కడ మాత్రం రెండు పిల్లలే ఉన్నట్టున్నాయి. రెండు కాదు 3 పిల్లలే ఉన్నాయంట. ఈ కట్ట మొత్తం మీద 25 31 గొర్రెకి 3 పిల్లలు అనేది వస్తాయి. మిగతా సూడు గొర్రెలు జోడి వచ్చి మనకి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. వీళ్ళేంది కొన్నారా అమ్మేటి? అయ్యి కొన్నారా అమ్మేటియా? అవి కూడా అమ్మేటి. అమ్మలా ఈరోజు ఏ కూడా కదల్లా. ఈ ఎండకు మాత్రం ఎన్ని కోటిని చంపుతారో మీరు చచ్చిపోతారు ఎండకి. ఓకేనా? ఇంకా ఇక్కడ చూడడానికి అయితే మనకి గొర్రెలు చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. కొద్దిగా రీజనబుల్ రేట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే కొద్దిగా అప్పటికి ఇప్పటికి కొద్దిగా 2 వారాలు అయింది గొర్రెల దగ్గరకు వచ్చి 2 వారాలు అయిపోయింది. నేను ఈ 2 వారాల్లో కొంచెం పర్లే 30 ఏళ్ళ లోపల అనేది జోడి అనేది చెప్తున్నారు. పిల్ల తల్లులు అనేది ఎక్కువగా రాలేదు ఇక్కడ. ఆ జోడి మాత్రం ఈ 30 ఏళ్ళ లోపల అనేది చెప్తున్నారు. అప్పటికి ఇప్పటికి కొద్దిగా రేట్ అనేది తగ్గినట్టే కనిపిస్తుంది మార్కెట్లో. ఉదయాన్నే వచ్చింటే అర్థమయ్యేది, కొనుగోలు జరిగిన కట్టాలు అనేది చూస్తుంటే బాగుండేది. మనకి జతకు ఒక పిల్ల అనేది మ్యాక్సిమం 30 ఏళ్ళు దాకా అమ్ముతున్నాయి. కానీ ఇప్పుడు 30 ఏళ్ళ లోపల అనేది అమ్మాయి కాబట్టి రేట్లు కొద్దిగా తగ్గినాయని అర్థమవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వారంలో అయితే ఖచ్చితంగా మనకి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది రేపు నెక్స్ట్ వారం ఉదయాన్నే తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? టైం 11 అయిపోయింది, బాగా ఎండగా ఉంది. అందులో ఇంక మళ్ళీ నేను జర్నీ చేయాలి. ఓకే బ్రదర్, మీరు కూడా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.